హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే maniplant అయితే వేయబోతున్నాను ఫ్రెండ్స్. అండ్ చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ వీడియో కూడా చెయ్యాలా అని చెప్పేసి, బట్ మొక్కలంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అండ్ అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ షార్ట్ వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న బాటిల్ అయితే maniplant వేసి పెట్టేశాను, టీవీ దగ్గర అయితే పెట్టాను ఫ్రెండ్స్. చాలా బాగుంది అదైతే. అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఈ మట్టి అయితే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ నా దగ్గర అయితే చిన్న maniplant అయితే ఉంది. అండ్ ఇంకొకటి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు మట్టి అయితే తీసి ఇక్కడ చూసారు కదా, చిన్న కుండ అయితే ఉంది నా దగ్గర. ఇంతకు ముందు అయితే దాంట్లో పెరుగు అయితే తోడు పెట్టేదాన్ని ఫ్రెండ్స్, బట్ ఇప్పుడైతే చిన్న కన్నం అయితే పడింది. అండ్ ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి కుండలో అయితే వేసేద్దామని చెప్పి ఇంకా ప్రిపేర్ అయిపోయాను. సో ఇక్కడ మట్టి అయితే తడుపుతున్నాను, కొద్దిగా ఉండలు ఉండలుగా ఉంది. అండ్ ఆ కార్నర్లో మీకు కనబడుతున్నాడా మా లియోగాడు అయితే కూర్చొని ఉన్నాడు. <laughs> అది అయ్యే వరకు ఆ ప్రాసెస్ అలా కూర్చొనే ఉన్నాడు. ఎవ్వరు బయటకు వెళ్ళినా ఇంకా వాళ్ళు వచ్చే వరకు అలా వెయిట్ చేస్తూనే ఉంటాడు మా లియోగాడు. ఇంకా ఈ చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవైతే వేర్లతో ఉన్నాయి. నా దగ్గర ఉన్న maniplant వేరే అనమాట. ఇదైతే మనకి డబల్ షేడ్లో అయితే ఉంది. ఈ కొద్దిగా ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో అయితే తీసేస్తున్నాను. తీసి వేరేసి ఇంకా ఈ మొక్కలు అయితే నాటేసుకుందాము. ఇంకా చాలా వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయకుండానే మిగిలిపోయాయి ఫ్రెండ్స్. అవి అయితే ఎప్పటికీ అప్లోడ్ చేయాలో అనేది తెలియడం లేదు. ఇటు చూస్తే టైం అయితే ఉండదు. సో ఎలాగో ఈ కుండకి కొంచెం డెకరేషన్ అయితే చేయాలి కదా, అందుకని చెప్పేసి చాపీస్తో అలా గీస్తున్నాను అనమాట. నాకు వచ్చి రానట్టు ముగ్గులు అయితే అసలు ఒక్కటి కూడా రాదు ఫ్రెండ్స్. సో ఏదో అలా డిజైన్ ట్రై చేశాను అంతే. కుండ విషయానికి వస్తే డిజైన్ అయితే అదిరిపోయింది. సో కలర్స్ అయితే ఇంకా బాగున్నాయి. అండ్ ఇప్పుడు మట్టి అయితే యాడ్ చేసేసుకుందాము. ఇదైతే కొంచెం సేపు తడుపుకున్నాం కాబట్టి ఈ ఉండలన్నీ పోయాయి అన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇంకా మధ్యలో హోల్ పెట్టుకుని అందులో అయితే ఇంకా మొక్క నాటేయాలి కాబట్టి మధ్యలో అయితే హోల్ చేసి వాటర్ అది యాడ్ చేసుకున్నాను.
సో ఇదైతే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, కొన్ని కొన్ని అయితే ఎడిట్ చేసి పెడతాను. మీరు అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే మొక్కలు అయితే యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కొన్ని రోజుల తర్వాత ఇది ఎంత పెద్దది అయిందో మీకు షేర్ చేస్తాను ఆ వీడియో కూడా. ఈ పని అయిపోయిన తర్వాత ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి చూసేయండి, మట్టి అయితే యాడ్ చేసేసాను కదా, కొంచెం సరిపోలేదనమాట, అందుకని మరి కొంచెం వేసి సో ఇప్పుడు ఇంకా యాడ్ చేసేసాను కదా మట్టి, మొక్క అయితే పెట్టేసుకుందాము. ఇది ఎన్ని రోజులకైతే గ్రోత్ అవుతుందో చూసిన తర్వాత మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఇదైతే ఫాస్ట్గానే గ్రో అయిపోతుంది. సో ఆ కార్నర్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది కూడా మనీ ప్లాంటే. సో అదైతే ఇంకా నార్మల్ అనమాట, ఇది హైబ్రిడ్ అనుకుంటున్నాను, మా మదర్ అయితే అది హైబ్రిడ్ అని చెప్పారు. సో ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ కుండకి కలర్ వేసిన తర్వాత మీకు చూపిస్తాను. కలర్ అయితే తీసుకుని రమ్మని చెప్పాను, కలర్ బాక్స్ అయితే. అండ్ ఇప్పుడు మొక్క అయితే ఇలా సెట్ చేసేసాను, చూసారు కదా. షార్ట్గా అయితే ఉందనుకోకండి, నేనైతే లోపలికైతే పెట్టాను. అండ్ ఈ స్టిక్ పెట్టిన తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత దానికైతే మనం ఒక దారం లాంటిది కట్టేస్తే అది అలా పైకి అయితే వచ్చేస్తుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఫ్రెండ్స్. సో నాకు కూడా మొక్కలంటే చాలా ఇష్టం, బట్ ఇక్కడైతే ప్లేస్ ఉండదు కదా ఫ్రెండ్స్, మనది ఇండివిజువల్ హౌస్ కాదు కాబట్టి. అండ్ పైన అయితే వేసుకోవచ్చు, బట్ ఏంటంటే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, మా మేడ మీద గార్డెన్ అయితే ఉంది. సో అక్కడైతే మొక్కలైతే కొన్ని పెట్టుకున్నాము. అండ్ ఇలా రెడీ అయిపోయింది అనమాట నా maniplant. ఈ కార్నర్లో ఇంకోటి ఉంది చూసారు కదా, అండ్ ఇది కూడా పెట్టేశాను. ఈరోజు వీడియో ఇంతేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune my channel friends. Thank you, bye, happy Sunday friends.